Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని సంతోష్ నగర్ దగ్గర ఫ్యూచర్స్ ఎలక్ట్రానిక్ అనే షాప్లో చాలా రకాల ఫ్రిడ్జెస్ లభిస్తున్నాయి. సో ఈ ఫ్రిడ్జెస్ ఈ సమ్మర్లో ఎలాంటి fridge తీసుకుంటే బాగుంటుంది, ఎంత స్టార్ రేటింగ్ ఉన్న fridge తీసుకుంటే బాగుంటుంది, ఫ్యూచర్ ఎలక్ట్రానిక్స్లో ఉన్న ఎంప్లాయీని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
हाय, मेरा नाम है लुइस, फ्यूचर इलेक्ट्रॉनिक्स से बात कर रहे हैं। ये हायर कंपनी का 165 लीटर्स का है, स्टार्टिंग रेंज का है ये मॉडल। 15,990 MRP है, कंपनी प्राइस 12,000 हम लोग ऑफर करके दे रहे हैं।
ठीक है।
स्टार्टिंग रेंज स्टार रेटिंग 1 star से स्टार्टिंग रेंज है। इसके बाद ये 190 लीटर्स वोल्टास का कंपनी का है, 17,990 का MRP, 14,800 में आता।
ठीक। ठीक।
स्टोरेज भी थोड़ा बढ़ के रहता है, उससे थोड़ा बढ़ के रहता। हायर कंपनी में refrigerator HRF 2902 BMSP, MRP 34,090, offer में 25,000 है, 240 लीटर। ये कन्वर्टेबल मॉडल है, स्टोरेज ज़्यादा रहता है, ऊपर का फ्रीजर को fridge भी बना के लगा सकती। ये कन्वर्टेबल मॉडल है, नया मॉडल अभी आया है हायर में।
ठीक।
240 से स्टार्टिंग। ये मॉडल्स के हिसाब से कलर डिफरेंस है, ये इसके एक कलर है, ये एक कलर है, 2 स्टार रेटिंग है और इनबिल्ट स्टेबलाइजर इन्वर्टर मॉडल है, स्टेबलाइजर भी ज़रूरत नहीं है।
2 स्टार। ठीक।
ये 3 कलर रहता है इसमें, अलग अलग कलर है। ये वर्लपूल कंपनी है, 265 लीटर्स का है, MRP 32,990, offer price 26,500 में आ रहा है।
ठीक।
ये ओनली फ्रीजर अलग रहता है, refrigerator डाउन, वो कन्वर्टेबल मॉडल है, ये नॉर्मल मॉडल है।
ठीक।
इस साइड बाय साइड है refrigerator. लीटर्स का होगा 596 लीटर्स का। ये भी है कन्वर्टेबल मॉडल। ये टोटल फ्रीजर refrigerator ये आ रहा, फ्रीजर का ये आ
ఓ ఫ్రీజర్.
रहा, ये फ्रीजर है, इसको भी कन्वर्ट कर करके fridge जैसा यूज़ कर सकते हैं।
ठीक है।
स्टोरेज वॉल्यूम ज़्यादा है इसका, सबसे ज़्यादा वॉल्यूम है स्टोरेज।
ఇది సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఎలాంటి fridge తీసుకుంటే బాగుంటుంది, అదే ఏ స్టార్ రేటింగ్ fridge తీసుకుంటే బాగుంటుంది, ఎంత ఉండాలి స్టార్ రేటింగ్?
స్టార్ రేటింగ్ ఏంటంటే 1 స్టార్ కానీ 2 స్టార్ కానీ 3 స్టార్ కానీ ఇయర్లీ ఎన్ని యూనిట్స్ పడుతుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు 2 స్టార్ రేటింగ్ ఎన్ని పడుతుంది ఇక్కడ పర్ డే యూనిట్స్?
ఓకే.
అని ఉంది కదా.
190. ఇదే 5 స్టార్ రేటింగ్. ఇది ఎన్ని యూనిట్స్ తీసుకుంటుంది చూసుకోండి దీన్ని.
131.
ఎంత డిఫరెంట్ వచ్చింది దానికి దీనికి?
60.
60 యూనిట్స్ డిఫరెంట్ వస్తుంది దానికి. అంటే ఇయర్లీ 365 డేస్కి ఎన్ని యూనిట్స్ అంటే స్టార్ రేటింగ్ 2కి 3 కంటే కొద్ది వేరియేషన్ వస్తుంది. 0.5 variation different of current power consumption change ఉంటుంది అంతే.
ఓకే, ఇప్పుడు ఈ సమ్మర్లో ఎలాంటి fridge తీసుకుంటే బెస్ట్?
ఇప్పుడు ఈ సమ్మర్ అని కాదు, ఇప్పుడు అన్ని ఇన్వర్టర్ మోడల్స్ ఏ fridge తీసుకున్నా నీకు పవర్ కన్సంప్షన్ తక్కువనే ఉంటుంది.
ఓకే.
ఏ డిఫరెన్స్ అని కనిపి కొద్దిగా లైట్ ఏదంటే 5 స్టార్కి 3 స్టార్కి కొద్దిగా డిఫరెంట్ వస్తుంది అంతే. దానికంటే ఏమి మినిమం అది ఏం వస్తుంది 5 to 10 units different వస్తుంది అంతే.
ఓకే.
దానికంటే తక్కువ ఏం రాదు ఇంకా డిఫరెంట్. ఇప్పుడు 5 స్టార్కి తీసుకున్నాం, మీరు 2 స్టార్ తీసుకున్నాం, ఎంత యూనిట్స్ వస్తుంది? 30-60 యూనిట్స్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు 3 స్టార్కి మళ్ళీ 2 స్టార్ 5 స్టార్ తీసుకుంటే 15 యూనిట్స్ డిఫరెంట్ వస్తుంది అంతే. దానికంటే సార్.